పరామర్శల పేరుతో జగన్ ప్రజలపై దండయాత్ర చేస్తున్నారని టీడీపీ సీనియర్ నేత, పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగన్, ఆయన పార్టీయే కారణమని ఆరోపించారు. రెంటపాళ్ల పర్యటన దేనికోసమో జగన్ స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు.
పర్యటనలు ప్రజల కోసం కాదు, ఆయన ప్రజల మీద దండయాత్ర చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సత్తెనపల్లి పర్యటన దేనికోసం, ఎందుకోసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెంటపాళ్ల గ్రామానికి ఉప సర్పంచ్. రెంటపాళ్ల గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం అది. మరి ఆ గ్రామంలో అధికార ఆ రోజున్న వైకాపా పార్టీ తరపున ఉప సర్పంచ్గా ఉన్న వ్యక్తి, ఆయన ఆత్మహత్యకు కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ నుండి నాయకులకి అందరికీ మెసేజ్లు పంపించి తిరిగి మనం అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి అసత్యాలు చెప్పి ప్రోత్సహించి బెట్టింగులు కాయించటం మూలాన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన కోట్లాది రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నాడు అనేది జగమెరిగిన సత్యం. బెట్టింగులో పాల్గొని ఉన్న ఆస్తిని కోల్పోతే దిక్కుతోచక ఆత్మహత్యానికి పాల్ పాల్పడితే ప్రభుత్వానికి ఏంటి సంబంధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయింది జూన్ తొమ్మిదో తారీఖున. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? జూన్ పన్నెండు అనుకుంటా. అంటే ఆయన ఆత్మహత్య చేసుకునేదానికి అసలు ప్రభుత్వమే లేదు, ప్రమాణ స్వీకారమే చేయలే. చేయనప్పుడు అసలు ప్రభుత్వ వేధింపులు అనే ప్రశ్న ఎక్కడ వస్తుంది? ఆయన ఇవాళ ఒక శవ రాజకీయానికి, శవయాత్రకి తెరదీశాడు. ఈ హత్య ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిత హత్య, దీనికి ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.